Nellore నగరంలోని అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ నందు ఏర్పడిన చాపల మార్కెట్ విశేషాలను స్థానిక చాపల దుకాణాల వ్యాపారస్తులతో ఫేస్ టు ఫేస్. ఈ చాపల మార్కెట్ రోడ్లో ఏర్పాటు చేయటం వల్ల స్థానికులకు, పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉంటుందని, అదే క్రమంలో ఆక్సిజన్ చేప తినటం ఆరోగ్యానికి మంచిదా కాదా అనే క్లారిటీ లేదు. చేపలు వ్యర్థ పదార్థాలు రోడ్లపై వేయటం వల్ల చుట్టుపక్కల నివాస గృహాలకు దుర్గంధమైన వాసనలు రావటం వల్ల అనారోగ్య పరిస్థితులు వస్తాయని స్థానికుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు చేపల దుకాణాలను ఏర్పాటు చేసే వ్యాపారస్తులపై చర్యలను తీసుకోవాలని అపార్ట్మెంట్ వాసులు, పాత చారులు, వాహనదారులు తమ అభిప్రాయాన్ని తెలియజేశారు.
కొరమేని, గెండి, బొచ్చి, రొయ్యలు అన్నీ అమ్ముతాము హోల్సేల్ రేటు.
అన్న, లైవ్ ఫిష్ అనేది ఇప్పుడు కొద్దిగా బాగా జనాలు లైక్ చేస్తున్నారు. సో ఎందుకని లైవ్ ఫిష్ని లైక్ చేయడం జరుగుతుంది?
ఇది బతికుండే చేప వల్ల ఆరోగ్యానికి అన్ని విధాలా మంచిది. దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. ఈ ఐస్లో చేప తిన్నందువల్ల అన్ని రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి.
ఆహా, అంటే ఈ లైవ్ ఫిష్ తింటే మనకి మంచి యూస్ఫుల్ ఉంటుందా? హెల్త్ పరమైన, హెల్త్కి సంబంధించిన ఏమి ఇది లేకుండా ఉంటుంది?
ఉంటుంది.
ఓకే, లైవ్ ఫిష్లో మీరు ఏ ఏ ఫిష్లు ఇస్తారు?
గెండి, బొచ్చి, కొరమేని, గడ్డి చేప, గడ్డి మూస, బంగారు తీగ.
రేటు విషయానికి వస్తే ఎంత ఉంటాయినా? ఇప్పుడు కొరమేనంటారు,
కొరమేని 300, 350 ఉంటుంది.
గెండి, బొచ్చి అటువంటి చేపలు
గెండి బొచ్చి 150, 160 ఉంటుంది.
అంటే ప్రతిరోజు ఒక్కో రేటు ఉంటుందా? అది ఒక కాన్స్టెంట్గా ఒక రేటు ఉంటుంది.
లేదు లేదు, ఒకటే రేటు.
అంటే ఆదివారం మీకు సేల్స్ ఇక్కడ ఎలా ఉంటుంది? అన్నమయ్య సర్కిల్ నుంచి ఇక్కడ అంటే మామూలుగా పెద్ద మార్కెట్ చేపల మార్కెట్ అంటారు, ఇప్పుడు ఇక్కడ ఒక మార్కెట్ ఏర్పడింది. సో ఒక మార్కెట్ని ఇక్కడ మీరు ఒక రకంగా క్రియేట్ చేశారు.
అవును.
సో జనాలు కూడా బాగా వస్తున్నారు. సో దానిపై మీ అభిప్రాయం?
మామూలుగా దగ్గరగా ఉన్నారని కొంటా ఉన్నారు. మామూలుగా ఇంతకుముందు మార్కెట్కి వెళ్ళాలంటే ఈ కరోనా వల్ల ఎక్కడ ఇది అన్నమయ్య సర్లు కానీ, పొదలకూరు రోడ్డు కానీ, టైపు గుడి ఎక్కడ ఎక్కడ ఇటు చూస్తే అన్ని దిక్కుల్లో ఏర్పడింది. ప్రతి దగ్గర మార్కెట్ ఏర్పడిన వల్ల ఎక్కడ దగ్గర ఎక్కడ కొనే వాళ్ళకి అక్కడ అనుకూలంగా దొరుకుతుంది.
ఇంకో విషయం ఏంటంటే క్వాలిటీ మీరు ఎలా ఇస్తారు ఇక్కడ?
క్వాలిటీ ఏంటంటే లైవ్ ఉన్నందువల్ల బాగా ఫ్రెష్గా ఉంటుంది,
ఫ్రెష్ క్వాలిటీ ఉంటుంది. సో ఇవి తోవించటం కానీ ప్రైజెస్ ఎలా ఉంటాయి? ఎక్కువ తీసుకుంటారా అంటే రీజనబుల్?
అంటే మామూలుగా గెండి అయితే 20 రూపాయలు తీసుకుంటాము, కొరమేని 40, అట్లా ఆ ప్రైజ్ వేరుగానే ఉంటుంది.
ఇది ప్రతిరోజు మార్కెట్ ఉంటుందా, ఒక సండే మాత్రమే ఉంటుందా?
ప్రతిరోజు ఉంటుంది.
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుద్ది, ఎన్ని గంటలకు ముగుస్తుంది?
6 స్టార్ట్ అవుద్ది. మామూలుగా సండే అయితే ఈవినింగ్ 9 దాకా ఉంటుంది.
ఓకే,
తర్వాత సోమవారం మిగతా డేస్ అయితే 6 నుంచి 12 దాకా బాగుంటుంది.
ప్రత్యేకంగా మీ దగ్గర వెరైటీగా దొరికే చేపలు ఏమైనా ఉన్నాయా?
బొమ్మడాయి ఉంటుంది. కొరమేని ఫేమస్. దానివల్ల బ్లడ్ బాగా సర్క్యులేషన్ బాగా అవుతుంది.
కొరమేను.
కొరమేని. పక్కిలు ఉంటాయి, తెల్లు ఉంటుంది, అన్నీ ఉంటాయి. గుంట చేపలు ఏంటంటే వేస్ట్ చేసి సాగుతున్నారు.
ఓకే.
అవి తినకూడదు. వీటిలో వేయరు. అవి రూప్ చందు ఫంగస్లు వేస్తారు. అవి చెన్నై, కేరళ మార్కెట్ అది.
మనకి ఇక్కడ లేదు.
ఇక్కడ రాదు.
సో మీరు ఇక్కడ ఒక ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఈ యొక్క ఫీల్డ్లో అనుభవం ఉంది?
6 years.
6 years.
2020లో కరోనా అప్పుడు పెట్టాము.
ఓకే.
ఇక్కడే కాదులే, ప్రతి ఏరియాలో పొదలకూరు రోడ్ సెంటర్ కానీ, ముత్తుకూరు గేట్ కానీ, అన్ని దిక్కల నలుమూలలు పెట్టుండరు.
ఓకే, అంటే మీకు ఈ ఫీల్డ్లో మీకు 6 ఇయర్స్ నుంచి అనుభవం ఉంది. చేపలు చుట్టుపక్కల నుంచి వస్తాయి మీకు? ఎక్కడి నుంచి వస్తాయి స్పెసిఫిక్గా?
లేబూరు, మైపాడు, తోటపల్లి గూడూరు.
కొరమేను అనేది, కొరమేను.
సర్వేపల్లి చెరువు.
చెరువు నుంచి వస్తుంది.
పైలేటు, పక్కి, బొమ్మడాయి అన్ని సర్వేపల్లి చెరువు నుంచి వస్తాయి నా వరకు.
ఓకే.
ట్రాఫిక్ ఉండదు, రచ్చలు ఉండవు, ఏమీ ఉండవు.
ఓకే, అంటే మీ అభిప్రాయం అది.
అది నా అభిప్రాయం.
ఓకేనా, మీ పేరునా?
పెంచలయ్య.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.